ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అబ్బాయికి ఏమన్నా
లేదు, చూస్తున్నారు సార్.
లింగయ్య గారు ఇద్దరు గ్రూప్ 1 ఆఫీసర్లకు ప్రజెంటేషన్.
చిన్న గిఫ్ట్ మెమెంటో సార్.
మన ప్రమోషన్లు ప్రమోటీస్ అయిన ఏఈలకి ప్లస్ ఏడీ ఎవరు లేరు కదా మన దగ్గర? డి గారికి, మన సూర్యాపేట డిఈఓఎంఎం నుండి ఎస్సీ ట్రాన్స్మిషన్కి వచ్చిన మన శ్రీనివాస్ ఎస్సీ గారికి అభినందనలు తెలియజేస్తూ, ఎస్సీ గారిని కొంచెం మా పాత సర్కిల్కి కొంచెం
మెటీరియల్
మెటీరియల్ కానీ కొద్దిగా చూసి చూడనట్టు
ఇబ్బంది పెట్టకుండా.
ఆడిట్లు చేయకుండా చేయండి. ఎందుకంటే మోస్ట్లీ నీకు మొత్తం సర్కిల్ విషయాలు తెలుసు కాబట్టి మనకి ఏం అవసరం ఉందో చూసుకొని మీరే ఏదన్నా అటు ఇటు కొద్దిగా ఏదన్నా ఆ కరెక్షన్లో ఈ కరెక్షన్లు ఉన్నా మీరే చేసుకొని ఆ విషయాలు ఏమన్నా ఉంటే అప్రూవ్ చేసి అలాట్మెంట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. కోరుకోకపోతే మాత్రం మేము ఊరుకోము.
ధర్నా చేస్తాం.
ఇక చెప్పడానికి ఏముంది, మన శ్రీనివాస్ సార్ చెప్పినాక మనకేం చెప్పేది ఏమి ఉండదు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు. నార్మల్గా చెప్పేది ఏంటంటే సంస్థను మనం బ్రతికిస్తే అది మనల్ని బ్రతికిస్తుంది. అదొక్కటి దృష్టిలో పెట్టుకొని పనిచేయండి. Thank you.
మన DO O&M Suryapet గారు రామకృష్ణ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు SE transmission Srinivas sir గారికి, తర్వాత త్రినాథ్ కుమార్ SE OMC Suryapet గారికి, SE OMC నల్లగొండ హరిప్రసాద్ సార్ గారికి, అలాగే ఇద్దరు గ్రూప్ 1 ఆఫీసర్స్కి, తర్వాత అందరూ AE to AD promotions వచ్చిన మా విద్యాధరి, తర్వాత ప్రసన్న, హిమబిందు, సుజాత, తర్వాత మా త్రిశాల, వీళ్ళకందరికీ కూడా.
ఇంకా రవీందర్ లేడు.
రవీంద్ర రాలేదు.
రమేష్.
వీళ్ళకందరికీ కంగ్రాచులేషన్స్ ఫస్ట్.
రమేష్.
యాక్చువల్గా ఏంటంటే నాకు స్టేజ్ ఫియర్ ఎక్కువ.
మాట్లాడలేదు. కాబట్టి ఏంటంటే నేను ఈ 27 సంవత్సరాల సర్వీస్లో 24 ఏళ్ళు, 23 ఏళ్ళు నేను మొత్తం విద్యుత్ చదువు చేశాను సార్. కంప్లీట్గా అక్కడే చేశాను. ఫీల్డ్ చేసింది ఓన్లీ సింధుల్లో ఒకటే. అయితే ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఇక్కడ కొంచెం బాగానే పనికొస్తుందని అనుకుంటున్నాను. అక్కడ అందరూ నాకు బాగా కోఆపరేట్ చేశారు, చాలా బాగా చేసేవారు. స్టాఫ్ లేకపోయినా బాగానే కోఆపరేట్ చేసుకుని చేశారు, బాగానే చేసుకుని నెట్టుకు రాగలిగాము. ఇక్కడ మాత్రం స్టాఫ్ ఉన్నారు బాగానే, నాకు ఇబ్బంది లేదు. అందరూ అలాగే కోఆపరేట్ చేసి అందరూ చేస్తారని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks.
D గారు చాలా thanks sir.
Suryapet చాలా చాలా.
Suryapet CBD gang Shivaji వాళ్ళు.